నమస్తే అండి, నేను మీ Sai muppidi. ఈ వీడియోలో మనం నెక్స్ట్ వచ్చే పత్తి సీజన్కి గాను టాప్ 5 పత్తి వెరైటీల గురించి ఈ వీడియోలో నేను చెప్తానండి. ఆల్రెడీ నేను 6 నుండి 10 వరకు నేను లిస్ట్ చేసిన పత్తి విత్తనాల గురించి వీడియో చేసి అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. ఈ వీడియోలో టాప్ 5 పత్తి వెరైటీల గురించి మనం చర్చించుకుందామండి. ముందుగా వచ్చేసి రాశి షిఫ్ట్ అండి. రాశి షిఫ్ట్ అనేది మనకు రైతుకు అధిక దిగుబడినిచ్చే నెంబర్ 1 వెరైటీ అండి. అది మనకు 15 క్వింటాల పైనకే దిగుబడి వచ్చే అవకాశం ఉంటుందండి. మరియు దోమ, పురుగు మరియు తెగుళ్ళ నుండి తట్టుకొని మనకు అధిక దిగుబడిని ఇవ్వడానికి చాలా అద్భుతంగా ఉపయోగపడే విత్తనం అండి ఇది. పత్తి తీయడానికి కూడా కూలీల ఖర్చు చాలా తక్కువగా ఉంటుందండి. పత్తి తీయడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. పత్తి కూడా మనకు చాలా తెల్లగా నీట్గా మార్కెట్కు తీసుకెళ్తే అధిక రేటు పడే అవకాశం ఉండే వెరైటీ అండి ఇది. ఆ తర్వాత వచ్చేసి రాశి మనకు నూజివీడు నుండి ఆద్య అనే వెరైటీ ఉన్నదండి. ఇది కూడా చాలా అద్భుతమైన వెరైటీ. మనకు 15 క్వింటాల దాకా దిగుబడి తీసే వచ్చే వెరైటీ అండి ఇది కూడా. మరియు పత్తి కూడా చాలా క్వాలిటీగా మంచిగా ఉంటుందండి. అధిక రేటు పడే అవకాశం ఉండే విత్తనం ఇది కూడా. ఆ తర్వాత వచ్చేసి రాయల్ సీడ్స్ వాళ్ళది సదానంద్ అండి. ఇది థర్డ్ వెరైటీ అండి నేను లిస్ట్ అవుట్ చేసింది. ఇది కూడా మనకు కాయ సైజు కొద్దిగా చిన్నగా ఉన్నా కూడా బుగ్గ అనేది చాలా నీట్గా ఉంటుందండి. మనకు తెల్లగా ఉంటుంది పత్తి. మనకు ఒక చెట్టుకు 100కు పైగా మనకు కాయలు పడే వెరైటీస్ అండి ఇవన్నీ. ఇది కూడా చాలా బాగా మంచి వెరైటీ అండి ఇది. ఆ తర్వాత లాస్ట్ ఫోర్త్ వెరైటీ వచ్చేసి ఏషియన్ అగ్రి జెనెటిక్స్ వాళ్ళది సూపర్ బంటి అండి. సూపర్ బంటి అనేది కూడా చాలా మంచి విత్తనం అండి. ఇది కూడా మనకు రైతుకు 15 క్వింటాల దాకా దిగుబడి తీసే వెరైటీ అండి. ఇవన్నీ మంచి విత్తనాలండి. మనకు అధిక దిగుబడిని ఇవ్వడానికి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయండి. మరియు కూలీల ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది. పత్తి తీయడానికి కూడా చాలా తేలికగా చాలా నీట్గా ఉంటుందండి. ఆ తర్వాత వచ్చేసి ఫిఫ్త్ వెరైటీ వచ్చేసి మనకు US 7067 US agri company అండి. ఇది కూడా US 7067 అనే వెరైటీ చాలా హైప్ ఉన్న వెరైటీ అండి. ప్రతి రైతు ఖచ్చితంగా కోరుకునే విత్తనం ఇది. కాకపోతే అవైలబిలిటీ అండి. ఈ టాప్ 5 వెరైటీస్ అనేటి అవైలబిలిటీ, ఎందుకంటే మనకు ఒక ఫర్టిలైజర్ షాప్లో దొరకవచ్చు, దొరకకపోవచ్చు. కాకపోతే మీకు అదే కావాలంటే మనం కొద్దిగా వెతకాల్సి ఉంటుందండి. అన్ని ఫర్టిలైజర్ షాప్లో అవైలబిలిటీ ఉండవు. ఇందులో ఏదో ఒకటి మనకు పక్కా మనకు ఫర్టిలైజర్ షాప్లో దొరకవచ్చు.
కాబట్టి ఈ టాప్ 5 వెరైటీస్ మన రైతు పక్కా వేసుకోవాల్సిన వెరైటీస్ అండి. చాలా బాగుంటుంది, రైతు ఖచ్చితంగా సాటిస్ఫై అవుతాడు ఈ వెరైటీస్లో ఏదో ఒకటి ఎంచుకుంటే. నేనైతే పర్సనల్గా రాశి షిఫ్ట్ అనేది నేను పోయిన సంవత్సరం వేసుకున్నానండి. నాకు చాలా బాగా అనిపించింది. ఈ సంవత్సరం కూడా ఒక 2 ఎకరాలకు అవి తీసుకుందామనే ఆలోచన ఉందండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మీకు బాగా అనిపించిన వెరైటీస్ ఏదైనా ఉంటే నాకు కింద కామెంట్లో చెప్పే ప్రయత్నం చేయండి. ఉంటానండి.